నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బోడుప్పల్ నగరపాలక సంస్థ ఇరవై ఒకటో డివిజన్లో కాంగ్రెస్ పార్టీ విస్తృత ప్రచారం. గడప గడపకు ప్రచారం నిర్వహించిన కార్పొరేటర్ భూక్య సుమన్. రెండు వేల నూట యాభై ఆరు మంది స్పెషల్ పోలీస్ ఆఫీసర్స్ ను తిరిగి విధుల్లోకి తీసుకోవాలి. సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా ఎనభై పాయింట్ ఎనభై లీటర్ల అక్రమ మద్యం స్వాధీనం. వైసీపీకి బిగ్ షాక్, భారీగా టీడీపీలోకి చేరికలు. జహీరాబాద్ పార్లమెంట్ ఎన్నికల శిక్షణకు హాజరు కాని పదిహేను మంది ప్రభుత్వ ఉపాధ్యాయులపై సస్పెన్షన్ వేటు. బీజేపీ లేదు కాబట్టే మత కలహాలు జరగలేదు, సీఎం రేవంత్ రెడ్డి. పవన్ భారీ మెజార్టీతో గెలవాలి, రామ్ జోగయ్య. ప్రతినిధి టూ సినిమా విడుదల నిలిపివేయాలని ఫిర్యాదు. నేటితో ముగియనున్న కేసీఆర్ ఎన్నికల ప్రచారం. పొత్తు కోసం ఎంతో నలిగాను, పవన్ కళ్యాణ్. మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి విజయం కొరకు బోడుప్పల్ నగరపాలక సంస్థ ఇరవై ఒకటి డివిజన్లోని బాలాజీ హిల్స్ ఫేస్ మూడు కాలనీలో కార్పొరేటర్ భూక్య సుమన్ ఆధ్వర్యంలో ఇంటింటికి విస్తృత ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బోడుప్పల్ నగరపాలక సంస్థ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కార్పొరేటర్ పోగుల నరసింహారెడ్డి, ఇన్ఛార్జ్ జ్ఞానేశ్వర్ హాజరయ్యారు. హస్తం గుర్తుకు ఓటు వేసి సునీతమ్మను గెలిపించాల్సిందిగా కోరారు. రాష్ట్రంలో విధులు నిర్వర్తించే రెండు వేల నూట యాభై ఆరు మంది స్పెషల్ పోలీస్ ఆఫీసర్స్ ను ఎటువంటి నోటీసులు లేకుండా విధుల నుంచి తొలగించడం జరిగిందని ఏపీ ప్రత్యేక పోలీసు అధికారుల సివిల్ అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి కె ధర్మచందు అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ జీవో ప్రకారం హోంశాఖలో విలీనంగా పోలీస్ శాఖ రెండు వేల నూట యాభై ఆరు మంది స్పెషల్ పోలీస్ ఆఫీసర్స్ ను వైద్య పరీక్షలు, దేహదారుఢ్య పరీక్షలు చేసి ప్రక్రియ ప్రకారం నియమించారని తెలిపారు. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బోర్డర్ చెక్ పోస్టులో అన్ని పోలీస్ స్టేషన్లో విధులు నిర్వర్తించామని, అలాగే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల విధులను కూడా మేము కర్తవ్యంతో నిర్వర్తిస్తామని తెలిపారు. కరోనాను సైతం లెక్క చేయకుండా జీతభత్యాలు సకాలంలో అందకపోయినా సరే మేము రాత్రి పగలు తేడా లేకుండా కుటుంబాలను సైతం వదిలేసి విధులు నిర్వర్తించామని పేర్కొన్నారు. రెండు వేల నూట యాభై మంది స్పెషల్ పోలీస్ ఆఫీసర్స్ ను ఎటువంటి నోటీసులు లేకుండా విధుల నుంచి తొలగించారని, దీంతో మా కుటుంబాలు రోడ్డున పడ్డాయి. గత రెండు సంవత్సరాలుగా మేము తిరిగిన ఆఫీసులు అంటూ లేదు. మేము రెండు వేల నూట యాభై ఆరు మంది ఎస్పీఓలు కాదు, రెండు వేల నూట యాభై మంది కుటుంబాల్ని ఆవేదన వ్యక్తం చేశారు. మా మీద దయతలిచి రెండు వేల నూట యాభై ఆరు మంది స్పెషల్ పోలీస్ ఆఫీసర్స్ కుటుంబాలను ఆదుకోవాలని వేడుకుంటున్నాం. ప్రత్యేక పోలీసు అధికారులు మరలా తిరిగి విధుల్లోకి తీసుకోవాలని, ఆదుకోవాలని వారు కోరారు. సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా స్పెషల్ టాస్క్ ఫోర్స్ పోలీసులు ఎనభై పాయింట్ ఎనిమిది లీటర్ల అక్రమ మద్యాన్ని స్వాధీనం చేసుకున్నారని ఎస్పీ చెన్నూరి ఓ ప్రకటనలో తెలిపారు. బొల్లారంలో ముప్పై ఆరు పాయింట్ ఆరు ఎనిమిది లీటర్లు జహీరాబాద్ స్వాధీనం చేసుకున్నారని చెప్పారు. నిందితులను అదుపులోకి తీసుకుని పోలీసులకు తరలించినట్లుగా వివరించారు. వైసీపీకి బిగ్ షాక్ తగిలింది. భారీగా టీడీపీలోకి చేరికలు జరిగాయి. కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం తొండంగి మండలం పరిధిలో గల కృష్ణాపురం గ్రామంలో స్థానిక సర్పంచ్ కంద వెంకటేశ్వరరావు, కంద రాంబాబు ఆధ్వర్యంలో వంద కుటుంబాలు గురువారం వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి చేరారు. వారికి యనమల రామకృష్ణుడు ఆయన చేతుల మీదుగా ప్రతి ఒక్కరికి మెడలో పసుపు కండువాలు వేసి ఘనంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మోతుకూరి వెంకటేష్, గడ్డం సూరిబాబు, మాకిరెడ్డి భారతి తదితరులు పాల్గొన్నారు. జహీరాబాద్ పార్లమెంట్ ఎన్నికల శిక్షణకు హాజరు కాని పదిహేను మంది ప్రభుత్వ ఉపాధ్యాయులను సంగారెడ్డి జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు వారిని సస్పెండ్ చేస్తూ జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటేశ్వర ఉత్తర్వులు పేర్కొన్నారు. శిక్షణకు హాజరు కాని ఉపాధ్యాయులకు మెమోలు జారీ చేసినా సరైన వివరణ ఇవ్వని కారణంగా సస్పెండ్ చేసినట్లుగా ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది.
Back to news. తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రాకపోవడం వల్లే రాష్ట్రంలో శాంతి భద్రతలు బాగున్నాయని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. టీడీపీ, కాంగ్రెస్, BRS పదేళ్ల చొప్పున అధికారంలో ఉన్నాయి. ఎప్పుడూ మత కలహాలు జరగలేదు. దీనివల్ల హైదరాబాద్ నగరానికి పెట్టుబడులు వచ్చాయి. విశ్వనగరంగా ఎదుగుతుంది. రాష్ట్రంలో బీజేపీ అధికారంలో లేనందునే ఇది సాధ్యమైందని సీఎం రేవంత్ రెడ్డి ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గం నుంచి భారీ మెజార్టీతో గెలవాలని సినీ గేయ రచయిత రామజోగయ్య శాస్త్రి ఆకాంక్షించారు. మాలో ఒకడు మనలో ఒకడు, మనిషితనానికి ప్రతీక, మంచి ఆలోచనలున్న నేత పవన్ కళ్యాణ్ ఈ ఎన్నికల్లో బలిష్టమైన మెజార్టీతో గెలుపొందాలని ఆ శ్రీపాద శ్రీ వల్లభుణ్ణి ప్రార్థిస్తున్న పరిశ్రమలో ఒకటిగా వారి తరపున పిఠాపురం ప్రజల మద్దతు నటిస్తున్నారని ట్వీట్ చేశారు. నారా రోహిత్ నటించిన ప్రతినిధి టూ సినిమాను విడుదల నిలిపివేయాలని వైసీపీ ఈసీని కోరింది. ఈ చిత్రం టీడీపీకి అనుకూలంగా ఓటర్లను ప్రభావితం చేసేలా ఉందని ఆ party grievance chairman Narayanamurthy, legal cell నేత శ్రీనివాస్ రెడ్డి ఫిర్యాదు చేశారు. ఈ చిత్రం ప్రజల మనసును కలుషితం చేస్తూ ఎన్నికలు ప్రభావితం చేసేలా ఉందని వారు అన్నారు. కాగా జర్నలిస్టు మూర్తి దర్శకత్వం వహించిన ఈ సినిమా నేడు రిలీజ్ కానుంది. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా BRS అధినేత KCR చేపట్టిన బస్సు యాత్ర ఇవాళ్టితో ముగియనుంది. నేడు సిద్దిపేటలో జరిగే సభతో ఆయన ఎన్నికల ప్రచారానికి ముగింపు పలకనున్నారు. పదహారు రోజుల పాటు పదమూడు లోక్సభ నియోజకవర్గాల పరిధిలో KCR బస్సు యాత్ర కొనసాగింది. నేడు సిరిసిల్లలో జరిగే రోడ్ షో, సిద్దిపేట నిర్వహించిన బహిరంగ సభలో ఆయన ప్రసంగిస్తారు. రేపు తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ నిర్వహించినట్లుగా సమాచారం. టీడీపీ, బీజేపీ, జనసేనల పొత్తు కోసం తాను చొరవ తీసుకున్నానని పవన్ కళ్యాణ్ తెలిపారు. ఈ పొత్తు కోసం ఎంతో నలిగాను, కానీ ఐదు కోట్ల మంది ప్రజల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని కొంత తగ్గాను. కొన్నిసార్లు ఇంత తగ్గకుండా ఉంటే బాగుండేదనిపించింది, కానీ ప్రజల కోసమే ఆలోచించాలని స్పష్టం చేశారు. చంద్రబాబు తనకు మధ్య కొన్ని విధానపరమైన విభేదాలు ఉండొచ్చని, వాటిని అధిగమించి అందరం కలిశామని చెప్పారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. బోడుప్పల్ నగరపాలక సంస్థ ఇరవై ఒకటో డివిజన్లో కాంగ్రెస్ పార్టీ విస్తృత ప్రచారం. గడప గడపకు ప్రచారం నిర్వహించిన కార్పొరేటర్ భూక్య సుమన్. రెండు వేల నూట యాభై ఆరు మంది స్పెషల్ పోలీస్ ఆఫీసర్స్ ను తిరిగి విధుల్లోకి తీసుకోవాలి. సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా ఎనభై పాయింట్ ఎనభై లీటర్ల అక్రమ మద్యం స్వాధీనం. వైసీపీకి బిగ్ షాక్, భారీగా టీడీపీలోకి చేరికలు. జహీరాబాద్ పార్లమెంట్ ఎన్నికల శిక్షణకు హాజరు కాని పదిహేను మంది ప్రభుత్వ ఉపాధ్యాయులపై సస్పెన్షన్ వేటు. బీజేపీ లేదు కాబట్టి మత కలహాలు జరగలేదు, సీఎం రేవంత్ రెడ్డి. పవన్ భారీ మెజార్టీతో గెలవాలి, రామ్ జోగయ్య. ప్రతినిధి టూ సినిమా విడుదల నిలిపివేయాలని ఫిర్యాదు. నేటితో ముగియనున్న కేసీఆర్ ఎన్నికల ప్రచారం. పొత్తు కోసం ఎంతో నలిగాను, పవన్ కళ్యాణ్. ఇవి world bulletin updates. Keep watching Sravya T V.